2025వ సంవత్సరం శుభ శుక్రవారము గుడ్ ఫ్రైడే వరకు మమ్మల్ని అందరినీ సజీవంలో కాచి కాపాడి ప్రతి ఆదివారము ఆయా ఉత్సవ సమయాల్లోనూ అనుకూల సమయాల్లోనూ నేను నీ సన్నిధిలో ఈ రీతిగా మెలకువగా ఉండి ప్రార్థిస్తూ నీ రాకడ కొరకు నాయన మీరు మాకు చెప్పిన పద్ధతిని మేము అవలంబిస్తూ నీ నిత్యరాజ్యం కొరకు సిద్ధపడుతూ ఉండగా 2025వ సంవత్సరంలో మరొకసారి సిలువ ధ్యాన సువార్త కూడికల ద్వారా మా హృదయాలను తట్టి లేపి మమ్మల్ని ఉజ్జీవింపజేసి నాయన పడిపోయిన స్థితిలో నుంచి మమ్మల్ని లేవనెత్తి నీ సిలువ ధరికి తీసుకుని వచ్చిన విధానాన్ని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నాయన సిలువని మేము వెంబడించడానికి, సిలువను శరణు వేడడానికి, సిలువ యందు ముక్తి బలం ఉందని గుర్తెరిగి నాయన ఇదిగో ఈ శుభ శుక్రవారం దినాన్న మీరు సిలువలో మా కొరకు పచ్చిగాయాలు పొంది మీరు పలికిన సప్త స్వరాలను గురించి మేము ధ్యానం చేయబోతున్నాం. దానికి ముందుగా సిలువ ఏమిటో, సిలువ యొక్క విలువ ఏమిటో కొన్ని మాటలు మేము వినడానికి సిద్ధపడుతుండగా మమ్మల్ని ఆత్మచేత ప్రేరేపించండి. ప్రతి వారి దగ్గర నుంచి నిద్రమత్తును, సోమరితనాన్ని తీసివేయండి, మెలకువ దయచేయండి ప్రభువా. ఎప్పుడైతే నిద్రపోతామో అపవాది మమ్మల్ని శోధిస్తాడు, నీ మాటలు వినకుండా చేస్తాడు. కనుక అందరూ మెలకువ కలిగి ఉండటానికి కృప దయచేయండి ప్రభువా. మీరు ఆకాశానికి భూమికి మధ్యలో సిలువలో వేదన పడుతున్నారు, బాధలతో అంత భరిస్తూ ప్రభువా మా కొరకు మీరు చేసిన గొప్ప త్యాగాన్ని మేము తలపోస్తూ ఉండగా మా హృదయంలోని పరిశుద్ధాత్మ కుమ్మరింపును అనుగ్రహించి మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులైన దేవుని పిల్లలారా, మీ అందరికీ మరొక పర్యాయము హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ శుభ శుక్రవారం దినాన్న ప్రత్యేక శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. సిలువ లేనిదే మానవునికి విముక్తి లేదు, విమోచన లేదు. రాత్రి మీకు చెప్పాను, అయోగ్యంగా వాడు బల్లలో చేతులుంచిన కారణం చేత అప్పటికే అపవాది చేత అతడు ప్రేరేపించబడుతున్నాడు. ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్గా మొత్తం తన స్వాధీనంలోకి తీసేసుకున్నాడు. ఎవరిని? ఇస్కరియోతు యూదాని. మొక్కపుచ్చుకున్న వెంటనే అపవాది వానిలో ప్రవేశించాడు. అది చీకటి, బయటికి వెళ్ళిపోయాడు. వెళ్ళిన తర్వాత యేసు 4 అధ్యాయుల యొక్క సుదీర్ఘమైనటువంటి వర్తమానాన్ని వారితో పంచుకున్నాడు. పంచుకుని గెత్సెమనే తోటలోనికి ఆయన వెళ్ళాడు. యేసు రాత్రి యేసు మేడగదిలో పస్కాను ఆచరించిన సమయం రాత్రి 7 గంటలైతే, యేసు గెత్సెమనే తోటలో ఉన్న సమయం రాత్రి 11 గంటలకి. యేసును బంధించింది, నోట్ చేసుకోండి, రాసుకోండి, వచ్చే సంవత్సరం ఈయన కొంతమంది అంటున్నారు ఆ మాటల గురించి రిఫరెన్స్ ఇస్తే బాగుండును, చెప్పేటప్పుడు రాసుకుంటా. అందుకే నేను ఈ 40 రోజు ధ్యానాలు ఏ రోజు ధ్యానాలు ఆ రోజు రిఫరెన్స్తో కూడి దైవ సందేశాన్ని అందిస్తున్నప్పుడు రాసుకుంటే ఎప్పుడన్నా మాట్లాడడానికి ఉపయోగపడతాయి. రాసుకోరు. రెడీమేడ్గా ప్రసంగాలు కావాలంటే ఎలా వస్తాయి? రావు. పిల్లోడు పరీక్ష రాయాలంటే సంవత్సరం పాటు ఏం చేయాలి? స్కూల్లో రెగ్యులర్గా అటెండ్ అవ్వాలి, కాలేజీకి వెళ్ళాలి. ఎన్ని పీరియడ్లు ఉంటాయి? 8 to 7. పీరియడ్కి వచ్చి 45 మినిట్స్. అన్ని నిమిషాలు ఓపికతో ఉంటేనే వాడు ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతాడు, ఎగ్జామ్లో రాయగలుగుతాడు. మన పరిస్థితి కూడా అంతే, దానికి ఏమన్నా అతీతులమేం కాదు. కనుక మీరు కూడా అలా ఉండి నేర్చుకుంటేనే ఏదైనా చేయగలమనే సంగతి జ్ఞాపకం చేస్తున్నాను. మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను. మేడగదిలో రాత్రి ఆయన ఏం చేశాడు? పస్కాను ఇచ్చాడు. విందు అయిపోయింది. విందు అయిపోయిన తర్వాత సుదీర్ఘ ప్రసంగం చేశాడు. చేసి 7 నుంచి 7, 8, 9, 10, 11 గంటలకి గెత్సెమనే తోటలోనికి ఆయన వెళ్ళాడు. సుమారు 4 గంటలు పట్టింది. యేసును బంధించింది 11 నుంచి 2 వరకు ఆయన గెత్సెమనే తోటలో ఏం చేస్తున్నాడు? ప్రార్థన. అర్థమవుతుందా? ప్రార్థన చేస్తున్నాడు. 2ంటికి, రాత్రి 2ంటికి ఆయన ఏం చేశారు? యూదాతో పాటు బంట్రోతులు, రోమా సైనికులు వెళ్ళి ఆయన్ని పట్టుకున్నారు. 3 గంటలకి నాలుగవది యాజకుల దగ్గరికి తీసుకెళ్లారు. ఎక్కడికి తీసుకెళ్లారు? యాజకుల దగ్గరికి తీసుకుని వెళ్ళారు. తర్వాత 5, 6 గంటలకి సన్నిహితుని సభలో ఆయన నిలబెట్టారు. 7ంటికి పిలాతు దగ్గర ఇంకా ఈ కార్యక్రమాలను అయిపోయి 9 గంటలకి యేసు ప్రభు వారిని సిలువేశారు. యేసు ప్రభు ప్రాణం విడిచింది ఎన్నింటికి? 3ంటికి. అంటే 9 నుంచి 3 వరకు ఎన్ని గంటలు సిలువలో వేలాడాడు ఆయన? 5 నుంచి 6 గంటల మధ్య యేసును 3 గంటలు చనిపోయాడు. 5 నుంచి 6 గంటల మధ్య ఆయన్ని సిలువలోంచి దించి ఏం చేశారు? సమాధి చేసేసారు. కొన్ని విషయాలు మీకు నేను జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతూ ఉన్నాను. ఈ యేసు ప్రభు వారు సిలువ మోసినటువంటి దారిని వై డోలరస్ అని పిలుస్తారు. సిలువ.
మోస్తూ క్రీస్తు యొక్క శ్రమ అనుభవాన్ని తలపోస్తున్నటువంటి ఆయన మోస్తున్న భారమైన సిలువను మోసే దారిని వై డాలరస్ అని దానికి నామకరణం చేశారు. పట్టణానికి 100 అడుగుల దిగువ భాగాన ఉన్నటువంటి వాగే కిద్రోను వాగు. ఆ వాగు అవతలే ఉన్నదే దాన్ని ఏమంటారంటే గొల్గొతా అన్నారు హిబ్రిలో. దాన్ని కపాల స్థలం అని కూడా అన్నారు. కలువరి లాటిన్ అనేది, కలువరి కొండ అనేది లాటిన్ భాష అని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. యేసు ప్రభు వారికి అల్లినటువంటి కిరీటము నుంబక్ అనే ఒక విధమైనటువంటి ముళ్ళతో ఆయనకు కిరీటం అల్లి ఆయన తల మీద పెట్టారు. కుడి ప్రక్కన ఒక దొంగను, ఎడమ ప్రక్క ఒక దొంగను ఆయన ప్రక్క సిలువ వేశారు. ఆయనను బల్లెముతో పొడిచినటువంటి శతాధిపతి పేరు లానుగ్రస్ అనే పేరు కలిగినటువంటి వ్యక్తి యేసు ప్రభు వారిని బల్లెముతో పొడిచాడు అనే మాటలు వ్రాయబడ్డాయి. కనుక AD 30 April 7 శుక్రవారం యేసు ప్రభు వారు సిలువ వేయబడిన రోజు. ఈరోజు ఒక వ్యక్తిని ఆర్ఎస్ఎస్ వాళ్ళు కాల్చి చంపారు. ఎవరిని అతను చెప్పండి? ఇదే రోజు భారతదేశంలో మహాత్మా గాంధీ. ఎవరినే? మీరు చాలా పూరిల్లా, మీరు కనీసం జాతిపిత ఎప్పుడు చచ్చిపోయాడో కూడా తెలియదు మీకు. మహాత్మా గాంధీని కూడా ఏ రోజు చంపేశారు? శుక్రవారమే చంపేశారు. సబర్మతి ఆశ్రమంలో కూర్చుని ఉంటే ఆర్ఎస్ఎస్ మతోన్మాదులు వెళ్ళి, ఆడు మతోన్మాదే, గాంధీ ఏమి అంత క్రైస్తవ్యానికి ఏమి కొమ్ము కాసే వ్యక్తి కాదు, అతను మతోన్మాదే. మతోన్మాదిని మతోన్మాదిని చంపారు. మత పిచ్చగలిగినాడు నెహ్రూ అలాంటి కాదు. నెహ్రూ చాలా ఉన్నతమైన విలువలు కలిగినటువంటి వ్యక్తి. అయితే వాళ్ళందరూ ఈ గుడ్ ఫ్రైడే రోజుని, శుక్రవారాన్ని మరొక అతను చనిపోయాడు, అబ్రహాము లింకన్. ఎవరు చెప్పండి? అమెరికా ప్రెసిడెంట్ ఎవరు చెప్పండి? Abraham Lincoln. ఆయన కూడా శుక్రవారాన్ని వాళ్ళు ఎవరు చనిపోయినా చరిత్రలోనికి ఎక్కలేదు. కానీ యేసుక్రీస్తు AD 30 ఏప్రిల్ 7 శుక్రవారం దినాన్న ఆయనను సిలువేశారు. ఈ సిలువేసిన పాత్రను ఎక్కువగా పోషించిన వ్యక్తి, అతని పేరు కైఫా. అతని పూర్తి పేరు జోసెఫ్ కైఫా అని అతనికి పేరు ఉంది. కనుక ఈ సన్హెద్రిన్ సభ ఉంది. ఇందులో కొంతమంది వ్యక్తులతో సముదాయంతో కలిపి మొత్తం కైఫా అన్నతో మొత్తం 72 మంది ఉంటారు అనే సంగతిని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. యేసు ప్రభుని మొత్తం ఆ ప్రాంతంలో 31 మైళ్ళ 2 కిలోమీటర్లు ఆయన నడిపించారు. మేడగది నుండి గెత్సేమనకు 1 మైలు నడుచుకుంటూ వెళ్ళాడు. గెత్సేమన నుండి అన్న కైఫా ఇంటికి 7 ఫర్లాంగులు. తర్వాత అన్న కైఫాల ఇంటి నుండి సన్హెద్రి సభకు 2 ఫర్లాంగులు. సన్హెద్రి సభ నుండి పిలాతు భవనం వరకు 1 ఫర్లాంగు. పిలాతు భవనం నుండి హేరోదు భవనానికి 2.5, హేరోదు భవనం నుండి మరలా పిలాతు 2.5, పిలాతు భవనం నుండి కలువరికి 2.5, ఇలా కొన్ని మైళ్ళు దూరము ఆ భారమైనటువంటి సిలువ చేతనే ఆయనను నడిపించారు. నడిపించిన దారిని వై డోలరస్ అని అంటారు. ఆయన నడిచిన మార్గం, ఆయన నడిచిన మార్గం ఎలా నడిచాడు ఆయన? తల మీద ముళ్ళ కిరీటం, వీపు మీద భుజము మీద సిలువ, భారమైనటువంటి సిలువను మోస్తూ అనేక సార్లు ఆయన తూలి పడిపోయాడట. చాలాసార్లు ఆయన పడినటువంటి ప్రదేశాలను కూడా ఈ దినాల్లో ఐడెంటిఫికేషన్ చేశారు. యేసు ప్రభువారు పడిపోయినటువంటి స్థలాలు మనము చూస్తే, మొదటిది సిలువలో ఆయన నడిచే మార్గం 14 స్థలాల్లో ఆయన ఆగుతూ పడుస్తూ లెగుస్తూ వెళ్ళాడు. మొదటి స్థలం ఫ్రంట్ ఆంటోనియా ఆ కోట దగ్గర ఆయన మొదటిసారి పడిపోయాడట. రెండవ స్థలము చాపల్. ఇది ఆంటోనియా కోట రెండవ భాగంలో ఉన్నటువంటి స్థలములో ఆయన పడటం. మూడవ స్థలం కురేనీయుడైన సీమోను ఆలయము దగ్గర. నాలుగవ స్థలం ప్రభు తన తల్లి చూచుకునే స్థలము Your Lady of the Cyprus, అంటే అరోనియా కథోలిక్ ఆలయము ఇప్పుడు అక్కడ నిర్మించబడింది ఆ స్థలము. ఐదవ స్థలము కురేనుడైనటువంటి యేసు వారు సిలువ మోయలేకపోతుంటే కురేనీయుడైన ఒక సీమోను ఆ దారిని వెళ్తుంటే వాడిని పిలిచి వాడి మీద ఏం పెట్టారు? సిలువ పెట్టారు. ఏం పెట్టారు? సిలువ పెట్టారు. ఐదో స్థలం కురేనీయుడైన సీమోను సిలువను ఎత్తుకొంట. ఆరవ స్థలము చాపల వెరెన్స్కి అంటే కొన్ని అడుగుల దూరంలోనే ఒక ఆలయం ఉందట. ఆ ఆలయం దగ్గర కూడా ఆయన పడెను అని పౌరాణిక గాథలు చెప్తున్నాయనే మాటను మనం చూస్తూ ఉంటాం. వెరోనికా అంటే ఆయన చేత 12 సంవత్సరాల నుంచి రక్తస్రావ రోగముతో బాధపడుతున్న స్త్రీ పేరే వెరోనికా అని చరిత్రకారులు జోసెఫస్ రాశాడు. అక్కడ పేరు మెన్షన్ చేయలేదు. 12 సంవత్సరాల నుంచి రక్తస్రావ రోగముతో బాధపడుతున్న ఒక స్త్రీ ఆయన వస్త్రపు చెంగు ముట్టుకుని స్వస్థత పడింది అని రాశారు. కానీ ఆమె పేరు రాయలేదు. ఇక్కడ జోసెఫస్ ఆమె పేరు వెరోనికా అనే పేరు ప్రస్తావించారు. ప్రియులారా, ఏడవ స్థలము ప్రభు రెండవసారి ఇలా ఆయన తూలిపడినటువంటి ప్రాంతమని, ఎనిమిదవ స్థలం యెరూషలేము కుమార్తెలను చూచిన స్థలమని, తొమ్మిదవ స్థలం ప్రభు మూడవసారి పడినటువంటి స్థలమని, 10వ స్థలం యేసు వస్త్రాలని వారు పూర్తిగా తొలగించిన స్థలమని, 11వ స్థలం సిలువపై ఉంచబడినటువంటి ఉంచి మేకులు కొట్టిన స్థలమని, 12వ స్థలము గుండ్రని ప్రదేశము పైన ఆయన కాళ్ళు మోపి గాలిలో నిలబెట్టారట. ఆయన నిలబడతాడు సిలువ వేసే ముందు. దాన్ని 12వ స్థలంగా, 13వ స్థలాన్ని ప్రభు దేహము చుట్టడానికి ఉపయోగించిన స్థలంగా, 14వది సమాధి చేయబడిన స్థలంగా, మొత్తము 14 స్థలాల్ని చరిత్రకారులు యెరూషలేములో ఆయన చనిపోయిన తర్వాత ఆ స్థలాల్ని ఐడెంటిఫై చేశారు, వాటిని గుర్తించారు. ఇప్పటికి కూడా ఈ దినాన్న ఉదయమే నన్స్ అంటారు. నన్స్ అంటే ఎవరిని పిలుస్తారు? పెళ్లి చేసుకోకుండా తెలీదా? రోమన్ క్యాథలిక్ సిస్టర్స్ తెలీదా మీకు? వాళ్ళని నన్స్ అంటారు. వాళ్ళు నపుంసకత్వం, దేవుని కొరకు తమ్ము తాము నపుంసకులుగా చేసుకుని ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే, ఒక పెద్ద పాస్టర్ గారు ముందు సిలువెత్తుకుని వెళ్తూ ఉంటే ఈ 14 స్థలాల్లో వారు ఆగుతూ సిలువ నినాదం చెప్తూ మొత్తము 14 స్థలాల్ని ఈ దినం ఈ పటికప్పుడు ఆ కార్యక్రమం అయిపోయింది. మీరు లైవ్లో చూస్తే అర్థమవుతుంది. ఎలాంటివి చూడరు మీరు. ఈ లైవ్లో వచ్చింది ఆ కార్యక్రమం. BBC ఛానల్లో కూడా చూపించాడు ఉదయం. మనం చూడం కదా, మనం జబర్దస్తిలు చూస్తాం, జోకులు చూస్తాం, లేనిపోయిన సొల్లు కబుర్లు, సుత్తు కబుర్లు, వీటి కోసమే. కానీ ఇవాళ గుడ్ ఫ్రైడే కదా, ఇది ప్రపంచంలో యెరూషలేములో ఎలా జరుగుతుంది, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం పట్టించుకోం. మన దందా మందే, మన పందా మందే, మనం ఏదనుకుంటే అది చేద్దాం అంతే. కానీ ఏసు చెప్పినట్లుగా మనం చేయలేం. కొంతమంది అలా చేస్తున్నారు. చేసిన వారిని దేవుడు ఏమంటాడంటే, ఈ నా పనిని నమ్మకంగా చేశారు, రండి మీకోసం నేను ఏం సిద్ధపరిచాను చెప్పండి, ఏం సిద్ధపరిచాను? పరలోక రాజ్యాన్ని సిద్ధపరిచానని యేసయ్య చెప్తాడు. కనుక ఇంకా సిలువను గురించి ఒక మాట చెప్పి నేను ముగించాలని ఇష్టపడుతున్నాను. సిలువను గురించి నేను కొంచెం చరిత్ర మీకు జ్ఞాపకం చేస్తాను. సిలువ ఏ ఆకారంలో ఉంటుంది చెప్పాలి? ప్లస్ ఆకారంలో, టీ ఆకారంలో, ఇంటూ ఆకారం, 3 రకాల సిలువలు ఉన్నాయి. యేసు ప్రభువారిని వేసిన సిలువ ప్లస్ ఆకారంలో ఉన్నటువంటి సిలువ, టీ రకం, ఇంటూ రకం సిలువలు కూడా గుర్తించారట. క్రీస్తు శకము ఆయన 30లో జీవించి 3.5 సంవత్సరాల సేవ, సిలువలో ఆయన వేదన, సిలువ ఎత్తు ఇంచుమించు వీళ్ళు హిస్టరీ ప్రకారంగా, జోసెఫస్ లెక్కల ప్రకారంగా 9 అడుగులు అని రాశారు. ఇది 4వ శతాబ్దంలో కాన్స్టెన్సన్ తల్లి, చక్రవర్తి తల్లి, ఆ తల్లి పేరు హెలీనా, యెరూషలేములో 3 సిలువలు కనుగొందంట. ఏది క్రీస్తు సిలువ గుర్తించలేక సిలువ రూపాలని ఆమె గుర్తిస్తే ఇదే యేసు సిలువ అయి ఉండొచ్చు అని అనుకున్నారట. టీ ప్లస్ ఇంటూ ఆకారంలో రోమా ప్రభుత్వ అధికారులు సిలువలను గుర్తించారు. క్రీస్తు సిలువ వినయానికి, సిలువ వినయానికి, నిస్వార్థ త్యాగానికి గుర్తుగా రోమా చరిత్ర పుస్తకాల్లో రాశారట. దేనికి సిలువ? దేనికి? వినయానికి, నిస్వార్థమైన త్యాగానికి గుర్తుగా రోము వారు ఆచరిస్తున్నారట. ఈ ప్రపంచంలో అతి భయంకరమైన శిక్ష ఏదైనా ఉందంటే అది సిలువ శిక్షే. ఈ ప్రపంచంలో భయంకరమైన శిక్ష ఏదైనా ఉంది అంటే అది ఏ శిక్ష? సిలువ శిక్షే. రోమా ప్రభుత్వంలో అతి నీచమైన శిక్ష కూడా సిలువ శిక్ష అని రాశారు. క్రీస్తుకు తరువాత ఈ సిలువకు అమాంతంగా ఒకసారి ఏమొచ్చేసింది? విలువ పెరిగిపోయింది. ఇప్పుడు ప్రతి వారు ఆ యేసు సిలువలో చనిపోయిన తర్వాత ఇప్పుడు సిలువలు ఎక్కడ వేసుకుంటున్నారు? చెప్పరండి, ఇలా మెడలో వేసుకుంటున్నారు. గుళ్ళో ఉంటాయి, గుళ్ళో సిలువ, మెడలో సిలువ, గుడిపైన సిలువ. ఇంకొకడు కొంతమంది ఇలా వేసేస్తా ఉంటారు అంటే ఆ గుడి చూసి ఆ గుడి మీద వేసేస్తారు. ఆడు ఎవరిదో మోటార్ సైకిల్ ఉంటే ఆ మోటార్ సైకిల్ మీద సిలువ గుర్తు వేసేస్తాడు. ఆ మోటార్ సైకిల్ మీద ఏదో బొమ్మ ఉంటుంది, ఆ బొమ్మ మీద సిలువ గుర్తు. వీళ్ళు పిచ్చోళ్ళు, వీళ్ళకి ఏం తెలియదు. వీళ్ళకి సిలువ అంటే ఏంటో తెలియదు, సిలువ విలువ తెలియదు, ఎందుకు సిలువలో యేసు చనిపోయాడో తెలియదు. ఎక్కడ పడితే అక్కడ చెయ్యి ఉంది కదా అని ఎక్కడ పడితే అక్కడ ఏ చేయబోకండి, చెయ్యి అడిగిపోద్ది ఎప్పటికప్పుడు, పెరాలసిస్ వచ్చేస్తా చేతికి, ఇంకంతే. అలాగ వెళ్ళిపోతూ ఉంటారు, అలా అలా ఉంటారు. ఏం చేస్తున్నాను అలా కొంచెం తేమ అంటారు, అంతే, ఇంకెలాగే ఉంటుంది మూతు. జాగ్రత్త. సిలువ అంటే సామాన్యమైనది కాదు. యేసు ప్రభు చనిపోయిన దానికి సిలువకు విలువ పెరిగిందట. సిలువ మీద 4 అక్షరాలు ఉంటాయి, INRI. అర్థం చెప్పాలి మీరు. మీరందరూ సిలువను చూశారు కదా, అది అక్కడ కూడా ఉంది చూడండి, INRI ఉందా? కనిపిస్తుందా మీకు? ఆ సిలువని కొంచెం చింతపండు అంటే దేంతో తోమితే నీట్గా కనపడుతూ ఉంటుంది. ఇత్తడి సామాను ఆ కిస్మిస్ పండుకే తోముతారేమో, మీరు ఎక్కడ ఎప్పుడు తోమరేమో. అందుకే యేసుప్రభు అన్నాడు, మీ పాత్రలు పై పైన తోముతున్నారా, పైన కాదు లోపల తోమండి. లోపల ఎలా వస్తున్నాయి, ఎలా ఉన్నాయి? కిలం పట్టేసి కంపు వచ్చేస్తున్నాయి, లోపల తోమండి, పైపు కాదురా మీరు తోమటం అన్నాడు ఆయన. అన్నాడా లేదా? అన్నాడు కదా. ఇప్పుడు INRI అంటే ఏంటి చెప్పాలి మీరు? అదే ఇన్ని సంవత్సరాల నుంచి అమ్మా ఐ అంటే కాదు, మీకు తెలిసి చెప్పండి. ఎన్ అంటే నజరేయుడైనా, ఆర్ అంటే, ఐ అంటే ఐ కాదు. 40 రోజులు దేవుని సువార్త విన్నారు కదా. సిలువ గుడ్ ఫ్రైడే వస్తున్నప్పుడు సిలువ అర్థం కూడా తెలియాలి. మీ పిల్లలకి మీరు పేరు పెడితే ఆ పేరుకి అర్థం ఏంటో కనుక్కోకుండా పేరు పెడతారు మీరు. అబద్ధం ఆడుకోకుండా చెప్పండి. మీ పిల్లోడికి పేరు చేసినప్పుడు, నామకరణం చేసినప్పుడు ఆడి పేరుకి అర్థం ఏంటో కనుక్కోకుండా మీరు పేరు పెడతారా? ఒకవేళ మీకు తెలియకపోతే మీరు పేపరోడి దగ్గరకో సిద్ధాంత దగ్గరికి వెళ్ళి మా పిల్లోడికి పేరెట్టాలండి, ఏ పేరు బాగుంటుందని కూడా అడుగుతారు మీరు. మేము వెళ్ళలేదండి, అలాగే అడిగి పేర్లు ఎట్టలేదన్న వాళ్ళు చేతులు ఎత్తండి. అలా అన్నవాళ్ళు వెళ్తారు మీరు. ఒకవేళ మీరు వెళ్ళకపోతే మీ తరపున ఎవడో ఒకరు వెళ్తారు. వెళ్ళి ఆ పూజారి దగ్గరికి వెళ్ళి అడుగుతారు. లేకపోతే నిఘంటువులు కానీ డిక్షనరీలు కానీ తిరగేస్తారు. తిరగేసి ఆ పేరుకి అర్థం ఏంటో చూస్తారు. చూసిన తర్వాతే ఈ పేరు పెడతారు. అలా కాకుండా ఎవరు పేర్లు పెట్టరు. బైబిల్లో పేర్లు ప్రతిదానికి పేరుంది. యేసును అమ్మేసిన ఇస్కరియోతు యూదా అనే మాటకు అర్థం ఏంటి అనుకుంటున్నారు? స్తుతి అని అర్థం. వాడు స్తుతించవలసిన వాడు ఏం చేశాడు? యేసును అమ్మేశాడు. స్తుతించవలసిన వాడు ఏం చేశాడు? యేసును అమ్మేశాడు. సరే, INR అర్థం ఇష్యూస్. I అంటే ఇష్యూస్ అంటే యేసు నజరేత్. తర్వాత ఎన్ అంటే నజరేయుడైన, ఆర్ అంటే రెక్స్ అంటే రాజు, ఐ అంటే ఇది లాటిన్ పదం ఇటుకొరిన్ అంటే యూదులకు రాజు అనే INRI అనే పదాన్ని ఆ సిలువ మీద రాశారు. యేసు ప్రభు వారిని సిలువ వేసినప్పుడు 17 దేశాల ప్రజలు యెరూషలేములో ఉన్నారంట. పస్కా పండుగ కదా, పస్కా పండుగకి 17 దేశాల ప్రజలు ఎక్కడికి వచ్చారు? యెరూషలేముకి వచ్చారు. ప్రజలు చూస్తుండగా క్రీస్తుని సిలువ వేశారు. యేసును సిలువ వేసిన కొండ గొల్గొతా, అది యెరూషలేమునకు వాయువు దిశలో ఉంది అనే మాటను ఇక్కడ రాశారు. అక్కడే ఆయన ఆ సిలువలో వేలాడుతూ ఏం పలికాడు? ఆయన 7 మాటలు పలికాడు. ఇవన్నీ కూడా ఇందాక మనం చదివేసుకున్నాం. ఎక్కడ? యోహాను సువార్త 18వ అధ్యాయంలో జరిగిన ఈ చదివి నేను చెప్పిన విషయాలన్నీ కూడా అక్కడ వ్రాయబడిన మాటలే. కనుక యేసు సిలువ సామాన్యమైనది కాదు. యేసు సిలువకు విలువ ఉంది. యేసు సిలువను శరణను వేడుతున్నటువంటి మనకు కూడా విలువ పెరిగింది. ఒకప్పుడు మనకు విలువ లేదు, ఇప్పుడు మనం విలువైన వాళ్ళమా కాదా చెప్పండి? ఏమ్మా చెప్పండిరా, విలువైన వాళ్ళు కదా. మనం కొనబడిందే విలువ పెట్టి కొనబడ్డాం. ఎవరు కొన్నారు మనల్ని? యేసయ్య. ఏమెట్టి కొన్నాడు? రక్తమిచ్చి ప్రాణమిచ్చి మనల్ని కొన్నాడు, విమోచించాడు. సిలువ మరణము ద్వారా క్రీస్తు మనకు మోక్షాన్ని ప్రసాదించాడు. ఆ దినమే గుడ్ ఫ్రైడే. ఏదినో గుడ్ ఫ్రైడే అంటే మంచి శుక్రవారం. ప్రపంచంలో ఎంతోమంది గనులైన వారు, గొప్పవారు చనిపోయినా ఎవరు చనిపోయిన రోజుని ప్రపంచం యాక్సెప్ట్ చేయలేదు, మనుగడలోకి తీసుకోలేదు. కేవలం నా రాజు, మన రాజు, మీ రాజు, మనందరి రాజు ప్రభు అయిన యేసు ఆయన సిలువలో మరణించడం ద్వారా మనందరికీ కూడా ఐడెంటిటీ దొరికింది. అంటే ఐడెంటిటీ అంటే ఏంటి? గుర్తింపు. కాలేజీకి వెళ్ళిన వాళ్ళు మెడలో ఏం వేసుకుంటారు? నేను వేసుకుంటాను. వేసుకునే పాఠాలు చెప్పాలి. ఏం వేసుకుని? ID card. మనకు గుర్తింపు ఎప్పుడు లభించింది? అందుకే ఈరోజు సిలువను ఎక్కడ వేసుకుంటున్నాం? మెడలో వేసుకుంటున్నాం. చక్కగా సిలువ ద్వారా మనకి ఐడెంటిటీ దొరికింది, హోదా కలిగింది, డిగ్రీ వచ్చింది మనకి. కనుక 2000 సంవత్సరాల క్రితము యేసయ్య మన కొరకు ఈ త్యాగం చేశాడు. కనుక సిలువలో ఇప్పుడు యేసయ్య పలికిన మాటలు జ్ఞాపకం చేసుకుంటూ ఆహా మహాత్మ ఆశారణ్య అనే కీర్తన పాడుతూ సిలువ ధ్యాన సందేశాలు, పాటలు రెండు మన బిడ్డల ద్వారా విందాం. కీర్తన తీసుకోండి. ఆహా మహాత్మ ఆశారణ్య అనే పాటను తీసుకోండి. సంఘారాధన కీర్తన పుస్తకంలో ఎన్నో నెంబరో చెప్పాలి మీరు. 196.